అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో ముమ్మరంగా ఎన్డీఏ జనసేన పార్టీ ప్రచారం చేస్తోంది. ఇంటింటికి ప్రచారం పేరుతో తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన ఆరు పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం సాగుతోంది. రైల్వే కోడూరు పట్టణంలో వీధి వీధి తిరుగుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించాలంటూ ఓటర్లను వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రూపానందరెడ్డితో పాటు జనసేన ఎన్డీఏ కూటమి సభ్యులు, కార్యకర్తలు విరివిగా పాల్గొన్నారు.
ఓకే, గాజు గ్లాస్ గుర్తుకే.
రండి మా రండి.
సాయం చేయాలమ్మా.